నమస్తే, నా పేరు Hemu. Welcome to Nethra TV. ఒడిశాలోని రూర్కెలాకు చెందిన Soumendra Jena ఇటీవల సోషల్ మీడియాలో తన అద్భుతమైన విజయగాథను పంచుకున్నారు. వినయపూర్వకమైన ప్రారంభం నుండి అసాధారణ విజయం వరకు తన ప్రయాణంతో లెక్కలేనంత మందికి స్ఫూర్తినిచ్చారు. ఇటీవల దుబాయ్కి చెందిన భారతీయ వ్యవస్థాపకుడు Soumendra Jena తన కొత్త ఫెరారీ 296 GTS కొనుగోలు చేశారు. ఈ కారు ధర దుబాయ్లో 3.2 కోట్లు కాగా భారతదేశంలో ధర 6.2 కోట్ల నుండి ప్రారంభమవుతుంది. దుబాయ్లో చాలా మందికి ఇలాంటి ఖరీదైన ఫెరారీ కార్లు ఉన్నాయి. అయితే ఇందులో ప్రత్యేకత ఏమిటి అని మీరు ఆలోచిస్తున్నారా? కానీ Soumendra Jena ఒకప్పుడు ఒక గుడిసెలో నివసించాడని, అతని బాల్యం కష్టాల్లో గడిచిందని మీరు తెలుసుకున్నప్పుడు అతని విజయం మరింత స్ఫూర్తిదాయకంగా అనిపిస్తుంది. ఇలాంటి వ్యక్తి గురించి తెలుసుకునేందుకు ఆసక్తి చూపిస్తారు. Soumendra Jena ఒడిశాలోని రూర్కెలాలో జన్మించారు. అతని బాల్యం టిన్ టార్పాలిన్ తో చేసిన పైకప్పు ఉన్న ఒక చిన్న గది ఇంట్లో గడిచింది. అతను 1988 నుండి 2006 వరకు ఒడిశాలో తన చదువును పూర్తి చేశాడు. దీని తర్వాత అతను నెట్వర్కింగ్, ఇంటర్నెట్ సొల్యూషన్స్ లో ప్రత్యేకత కలిగిన జెట్స్పాట్ నెట్వర్క్స్ అనే తన ఒక సొంత కంపెనీని ప్రారంభించాడు. కోవిడ్ తర్వాత అతను దుబాయ్కి మకాం మార్చి ప్రస్తుతం అక్కడే నివసిస్తున్నారు. సౌమేంద్ర జేనాకు లగ్జరీ స్పోర్ట్స్ కార్లంటే చాలా ఇష్టం. ఫెరారీతో పాటు ఆయనకు పోర్షే, జీ వ్యాగన్, అనేక ఇతర వాహనాలు కూడా ఉన్నాయి. అతని కార్ల జాబితాలో మొదటి కారు 2008 టాటా ఇండికా, రెండవది మెర్సిడీస్ బెంజ్ G350D. దుబాయ్కి మారిన తర్వాత అతను Porsche Taycan Turbo S, Mercedes Benz G63 AMGలను కొనుగోలు చేశాడు. Soumendra Jena తన కొత్త ఫెరారీ డెలివరీ వీడియోని సోషల్ మీడియాలో షేర్ చేశారు. వీడియోలో అతను తన భార్య కొడుకుతో కలిసి టాక్సీలో ఫెరారీ డీలర్షిప్ కు వస్తున్నట్లు చూపించాడు. అక్కడ అతని కుటుంబం కూడా అతనితో ఉంది. దీని తరువాత అతను ఫెరారీ 296 GTS ని తీసుకున్నారు. చూసారు కదా, ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. Thank you so much for watching.